Hi, hello, welcome back to TV21 The Better Choice. నేను మీ పుష్ప. ఇవాళ రహస్యం పుస్తకంతో మీ ముందుకు వచ్చానండి. అయితే ఇందులో మనం ఆలోచనల ఫ్రీక్వెన్సీ గురించి ఇవాళ మాట్లాడుకుందాం. ఇంతకు ముందు కూడా ఫ్రీక్వెన్సీ గురించి, ఆలోచనల గురించి కొన్ని వీడియోలు చేశాను. మీరు చూడకపోతే కనుక ఆల్ వీడియోస్ క్లిక్ చేయండి. వీడియోస్ క్లిక్ చేస్తే అన్ని వీడియోలు కనిపిస్తాయి, మీరు చూడొచ్చు. ఒకవేళ అలా చాలా మల్టిపుల్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మీరు ఎస్పెషలీ కొన్ని టాపిక్స్ సెలెక్టెడ్గా చూడాలనుకున్నప్పుడు ప్లేలిస్ట్ క్లిక్ చేయండి. నేను కొన్ని కొన్ని సెగ్మెంట్స్గా డివైడ్ చేశాను కాబట్టి మీరు అక్కడికి వెళ్ళి ప్లేలిస్ట్లో చెక్ చేయండి. ఓకేనా? ఇవాళ ఆలోచనల యొక్క ఫ్రీక్వెన్సీ ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకుందామండి. మీరు ఉదయం నిద్ర లేచింది మొదలుకొని నిద్రపోయే వరకు ఏం ఆలోచిస్తున్నారు? ఓకేనండి. సరే, రకరకాల ఆలోచనలు వస్తాయి. రోజుకి 66,000 ఆలోచనలు వస్తాయని మనకు కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. ఓకే, ఈ ఆలోచనలు సరే వస్తున్నాయి, అన్నిటినీ మీరు గమనించగలగాలి. సరే, కొన్ని మనకి పనికొచ్చే ఉంటాయి, మనకి పనికిరాని ఉంటాయి, వృధాగా ఉంటాయి, కొన్ని రకరకాల ఆలోచనలు మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే మీరు డే త్రూ అవుట్ డే మొత్తంలో మీరు మీ ఆలోచనల వల్ల మీకు ఎలాంటి ఫీల్ కలుగుతోంది, నువ్వు ఎలా ఉన్నావు, మీరు ఎలా ఉన్నారు అంటే మీకు తెలుసు కదా. ఇప్పుడు సపోజ్ నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఎలా ఉన్నారు, మొహమాటానికి మీరు ఏం చెప్తారు? బాగున్నానండి అని చెప్తారు, అవునా కదా? కానీ మిమ్మల్ని మీరు అడగండి, నువ్వు ఎలా ఉన్నావు అని మిమ్మల్ని మీరే ప్రశ్నించండి. మీకు తెలుసు సొంతంగా మీరు ఎలా ఉన్నారో, లోపల ఎలా ఉన్నారో అది మీకే తెలుసు. మీరు సంతోషంగా ఉన్నారా లేదా, బాధగా ఉన్నారా లేదా, నొప్పితో ఉన్నారా, ఏదైనా జబ్బు పడి ఉన్నారా, ఆ జబ్బు గురించే మీరు ఆలోచిస్తున్నారా? ఇవాళ ఎస్పెషల్లీ నేను అనారోగ్యం అనే దాని గురించి చెప్తానండి. ఆరోగ్యం, అనారోగ్యం. అందరూ ఆరోగ్యాన్ని కోరుకుంటారు, బట్ ఆరోగ్యంగా ఉన్నాను అని ఫీల్ అవుతారా, ఆ భావన చేస్తారా? లేదు. అనారోగ్యాన్ని అనారోగ్యంగా ఉన్నాను, అనారోగ్యంగా ఉన్నాను, ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇలానే మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఓకేనా అండి? అలాంటి ఫ్రీక్వెన్సీ వచ్చి మీకు మైండ్లో తిరుగుతూ ఉన్నట్లయితే, ఒకవేళ అనారోగ్యం, ఇప్పుడు చూడండి, కంప్లీట్గా 100% ఎవ్వరూ పూర్తి ఆరోగ్యంతో ఉండరండి. ఏదో ఒక ప్రాబ్లం ఉండనే ఉంటుంది. అది ఏదైనా సరే, చిన్నదో పెద్దదో ఏదో ఒకటి, ఏదో ఒక సమస్య ఉండనే ఉంటుంది. మీరు అనుకుంటారు, లేదు వేరే వాళ్ళు బాగున్నారు, నేను బాగోలేదు, నాకు ఇలా ఉన్నాయి, నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని మీరు అనుకోవచ్చు. బట్ అందరికీ ఏదో ఒక విధమైన సమస్య ఉండనే ఉంటుందని గమనించాలి. మీరు సంతోషంగా ఉన్నారా లేదా, మీ ఫ్రీక్వెన్సీ, మీకు ఈ గంట సేపు మీరు హ్యాపీగా ఉన్నారా, ఎంజాయ్ చేశారా, అదే మిమ్మల్ని మీకు మరిన్ని ఆనందాలు సంతోషాలు తెచ్చిపెడుతుంది. ఓకేనా అండి?
ఒకవేళ మీరు గనక అనారోగ్యంతో ఉండి అదే పదే పదే ఆలోచిస్తూ ఆ నొప్పి గురించే మీరు ఆలోచిస్తూ ఉంటే మీరు మరింత అనారోగ్యం పాలవుతారు. ఓకేనా అండి? మీరు అది షేర్ చేస్తూ ఉన్నారనుకోండి, చాలామందికి మీరు చెప్తూ ఉన్నారనుకోండి, నాకు ఇలా ఉంది ఇలా ఉంది అని, మీకు అదే మీరు మళ్ళీ తిరిగి పొందుతారు. ఓకేనా అండి? ముందు షేర్ చేయటం ఆపండి. మీరు ఆరోగ్యంగా ఒకవేళ లేరు, ఏదైనా సమస్య ఉంది, అసలు సమస్యకు కారణం వెతకాలి కదా. అసలు ఎందుకు వచ్చింది ఈ సమస్య, ఎందుకు వచ్చింది ఈ హెల్త్ ప్రాబ్లం, ఎందుకు వచ్చింది, లేదా ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, లేదా ఈ ఎడ్యుకేషన్లో ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఎలా ఫుల్ఫిల్ చేయాలి, మనం చేస్తున్న తప్పులేంటి, మనం ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఎలాంటి డైట్ తీసుకుంటున్నాం, వాటర్ ఎలా తీసుకుంటున్నాం, నిద్రపోతున్నామా లేదా, అసలు ఏం ఆలోచిస్తున్నాం, మంచి అలవాట్లు మనం చేసుకున్నామా, దురలవాట్లు ఉన్నాయా, ఏది వదులుకోవాలి, ఏది మనం ఇంక్లూడ్ చేసుకోవాలి, ఇవి నేర్చుకోవాలా వద్దా అండి? మీకు ఆరోగ్యం కావాలి అంటే మీరు ఆలోచించండి, ఆరోగ్యం గురించి ఆలోచించండి. ఇది ఇప్పటి వరకు మీరు ఆరోగ్యంగా ఉన్నందుకు కృతజ్ఞతలు తెలపండి. మీరు ఉన్న హెల్త్ కండిషన్ కంటే ఇంకా దీనమైన పరిస్థితుల్లో చాలామంది ఉన్నారు కదా, ఒక్కసారి ఆలోచించండి. హాస్పిటల్ బెడ్ మీద ఉన్నవాళ్ళు, ట్రీట్మెంట్లు చేసుకుంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళతో కంపేర్ చేస్తే మీరు బెటర్గానే ఉన్నారు కదా, మరి దానికి మనం కృతజ్ఞత వహించాలి కదా. ఇవాళ మనం హెల్తీగా ఉన్నాము, ఇవాళ తిన్నాము, జీర్ణం అయ్యింది మనకి, మనం డే రొటీన్ పనులన్నీ మనం చేసుకున్నాము కదా, మనము కృతజ్ఞత వహించాలి. అలాగే ఎక్కడైతే అనారోగ్యం మీరు ఏవైతే మీకు సమస్యలు ఉన్నాయో వాటిని ఎలాగ క్లియర్ చేసుకోవాలి, సమస్యని గుర్తించండి. ఓకేనా అండి? ఏ సమస్య అయినా సరే, అది ఫైనాన్షియల్ కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించింది కావచ్చు, ఎడ్యుకేషన్లో కావచ్చు, ఆఫీసుల్లో కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, అసలు సమస్యను గుర్తించండి, ఆ సమస్యకు సొల్యూషన్ని వెతకండి. ఓకేనా? మీరు నిజంగా ఆరోగ్యంగా ఉండాలి అని మీరు కోరుకున్నట్లయితే, మీరు ఆరోగ్యాన్నే కాంక్షిస్తున్నట్లయితే, ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నట్లయితే మీ ఆలోచన విధానాన్ని మార్చండి, మీరు మాట్లాడే పదాలు మార్చండి, మీ మేనిఫెస్టేషన్ మార్చండి. అదేంటండి మేము మేనిఫెస్టేషన్ ఏం చెయ్యట్లేదు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ మీరు ఏం ఆలోచిస్తున్నారో అదే మేనిఫెస్టేషన్, మరేమీ లేదు. పదే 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 మీరు ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, దాన్నే మేనిఫెస్టేషన్ అంటారండి. ఓకేనా? తెలుసో తెలియకనో ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా మేనిఫెస్టేషన్ చేస్తారు, బట్ రాంగ్ వేలో చేస్తారు. ఓకేనా అండి? అందుకనే నెగటివ్, మీరు గనక ఎక్కువ నెగటివ్లని మీరు రిసీవ్ చేసుకుంటూ ఉన్నట్లయితే అది డబ్బు కావచ్చు, ఆరోగ్యం విషయంలో కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, ఇది ఏదైనా సరే అండి. అంటే మీరు ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్నారనే విషయాన్ని మీరు గమనించాలి. ఓకేనా అండి? మరొక చక్కటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయటం, షేర్ చేయటం, కామెంట్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకూడదు. మీకు ఈ వీడియోలో ఏ పాయింట్ నచ్చింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఒకవేళ నచ్చితే కనుక మీరు కామెంట్ చేయటం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే మీరు లైక్ చేసినా కూడా ఎక్కువ మందికి ఛానల్ రీచ్ అవుతుందన్నమాట. ఈ సబ్జెక్ట్ ఎందుకు చేస్తున్నాను అంటే మనము మారాలి, ప్రతి ఒక్కరూ కూడా మారాల్సిన ఆవశ్యకత ఉంటుంది అండి. జనాలందరికీ ఉపయోగపడాలి అనేసి నేను ఈ బుక్స్ గురించి నేను చెప్తున్నాను. అలాగే మొక్కలు ఎందుకు చూపిస్తాను అంటే చూడండి, మనం బ్రతుకుతున్నాము, గాలి పీల్చుకుంటున్నాము అంటే మొక్కలు ఉన్నాయి కాబట్టే మనం బ్రతుకుతున్నాం. ప్రతి ఒక్కరూ బాధ్యతగా మొక్కలు పెంచుకోవాలి, మొక్కలతో టైం స్పెండ్ చేయాలి. ఆ సంతోషము, ఆ ఆరోగ్యము వేరే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అలాగే నేను ఆడవాళ్ళందరికీ ఇచ్చే ఒక సలహా ఏంటి అంటే, మీరు ఖచ్చితంగా ఆకుకూరలు ఇంట్లో పెంచండి, కూరగాయలు పెంచండి. ఎంత స్పేస్ ఉంటే అంతలోనే పెంచండి, పర్వాలేదు. మైక్రో గ్రీన్స్ పెంచడానికి మీకు భూమి అవసరం లేదండి, మట్టి అవసరం లేదు. మీరు చిన్న చిన్న ప్లాస్టిక్ వాటిల్లో కూడా మీరు మైక్రో గ్రీన్స్ పెంచుకోవచ్చు. మైక్రో గ్రీన్స్ తీసుకోవటం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఓకేనా అండి, టాపిక్ మళ్ళీ వెళ్ళిపోతుంది, ఎండ్ చేద్దాం అనుకున్నాను అనమాట. ఓకేనా, లైక్ చేస్తారు కదా. ఇవాళ మీరు కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. TV21 the better choice.